Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్నను చూస్తున్నాం. విశాఖపట్నంకు చెందిన పి వెంకటనారాయణ అను అడ్వకేట్ సకల జనుల సమ్మె, చూడండి, సకల జనుల సమ్మె ఆపాలని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇందులో ఆయన ఎవరిని ప్రతివాదులుగా చేర్చాడు? చూడండి, విశాఖపట్నంకు చెందిన పి వెంకటనారాయణ అను అడ్వకేట్ సకల జనుల సమ్మె ఆపాలని హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఇందులో ఆయన ఎవరిని ప్రతివాదులుగా చేర్చాడు? తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఇది ఇదివరకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న ఫ్రెండ్స్. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇందులో ఈ పిటిషన్లో, హైకోర్టులో వేసిన పిటిషన్లో ఇందులో ఆయన ఎవరిని ప్రతివాదులుగా చేర్చాడు, ఎవరిని ప్రతివాదులుగా చేర్చాడు అని అడిగాడు. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి తెలిస్తే. ఇక్కడ ఆన్సర్ చూస్తే విశాఖపట్నంకు చెందిన పి వెంకటనారాయణ అన్న అడ్వకేట్, విశాఖపట్నంకు చెందిన పి వెంకటనారాయణ అనే అడ్వకేటు సకల జనుల సమ్మె ఆపాలని హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఇందులో ఇందులో ఆయన ప్రతివాదులుగా కేసీఆర్ని ప్రతివాదులుగా కేసీఆర్ని అలాగే కోదండరామ్ గారిని, ఆ తర్వాత స్వామి గౌడ్ని ప్రతివాదులుగా చేర్చాడు. ఈ పిటిషన్లో ఆయన కేసీఆర్ గారిని, కోదండరామ్ గారిని, అలాగే స్వామి గౌడ్ని ప్రతివాదులుగా చేశారు. మరొక ప్రశ్న చూద్దాం, రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్. రెండవ ప్రశ్న ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. రెండవ ప్రశ్న, దేశంలో మొదటి ఉక్కు కర్మాగారమైన టాటా ఇనుము ఉక్కు కంపెనీ ఎప్పుడు మరియు ఎక్కడ ఏర్పాటు చేయబడింది? చూడండి ఫ్రెండ్స్, దేశంలోని మొదటి ఉక్కు కర్మాగారమైన టాటా ఇనుము ఉక్కు కంపెనీని ఎప్పుడు ఎక్కడ ఏర్పాటు చేశారు, చేయబడింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. చూద్దాం. టాటా ఇనుము ఉక్కు కర్మాగారం టిస్కో, టాటా ఇనుము ఉక్కు కర్మాగారం టిస్కో ఇది దేశంలో మొదటి భారీ ఆధునిక ఇనుము ఉక్కు కర్మాగారం. దీన్ని పంతొమ్మిది వందల ఏడులో చూడండి పంతొమ్మిది వందల ఏడులో జార్ఖండ్లోని సక్షి వద్ద జంషెడ్జీ టాటా స్థాపించారు. దీన్ని పంతొమ్మిది వందల ఏడులో జార్ఖండ్లోని సక్షి వద్ద జంషెడ్జీ టాటా స్థాపించారు. ప్రైవేట్ రంగంలో ఏర్పాటైన మొదటి కర్మాగారం ఇది. ప్రైవేట్ రంగంలో ఏర్పాటైన మొదటి కర్మాగారం. ప్రస్తుతం పనిచేస్తున్న అతి పురాతనమైన అతి పురాతనమైన ఉక్కు కర్మాగారం, ఇనుము ఉక్కు కర్మాగారం అతి పురాతనమైంది. మూడో ప్రశ్న మూడో ప్రశ్న చూస్తున్నాం ఫ్రెండ్స్. మూడో ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. చూడండి, ఇక్కడ ప్రశ్న చూద్దాం, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటీవల అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ తొలి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా అక్టోబర్ ఆరున చూడండి అక్టోబర్ ఆరున బాధ్యతలు స్వీకరించిన వ్యక్తి ఎవరు? ఇటీవల అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ తొలి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా అక్టోబర్ ఆరున బాధ్యతలు స్వీకరించింది ఎవరు అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూద్దాం ఆన్సర్ డాన్ కట్జ్. డాన్ కట్జ్ అనే వ్యక్తి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ తొలి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా అక్టోబర్ ఆరున బాధ్యతలు స్వీకరించారు. ఇంతకుముందు ఈ పదవిలో భారత సంతతికి చెందిన గీతా గోపీనాథ్ ఉన్నారు. ఇంతకుముందు ఈ పదవిలో భారత సంతతికి చెందిన గీతా గోపీనాథ్ ఉన్నారు. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదనపు ప్రశ్న తప్పకుండా మీరు మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న అదనపు ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని ప్రధాని మోదీ ఎప్పుడు ప్రారంభించారు? అలాగే దీని వ్యయం ఎంత? చూడండి, ప్రధాని మోదీ ఇటీవల ప్రారంభించిన ధన్ ధాన్య కృషి యోజన పథకం ఎప్పుడు, లేక అలాగే దీని వ్యయం ఎంత, దీని వ్యయం ఎంత అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఈ ప్రశ్న ఇటీవల విడుదలైన కరెంట్ అఫైర్స్ వీడియోలో నేను ఉంచాను. అది చూసినట్లయితే ఈ ఈ ప్రశ్నకి మీరు ఆన్సర్ ఈజీగా తెలియజేస్తారు. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please friends like, share and subscribe to my channel. Thank you very much guys.